బిఆర్ఎస్ పరిపాలన తెలంగాణ రాష్ట్రం అనేక ఆశలు ఆకాంక్షలతోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పరచుకున్న మనం 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ఈరోజు బీఆర్ఎస్ పరిపాలన చూస్తే పూర్తిగా మోసం దగా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. 10 సంవత్సరాల కాలంలో వీళ్ళు ప్రజలకు ఏమన్నా చేశారంటే ప్రజాద్రోహం మాత్రమే చేశారు. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వల్ల 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు చేసినటువంటి ప్రజాద్రోహాన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల వేషాలు వేసుకుంటూ ఇవాళ ప్రజల ముందుకు వస్తా ఉన్నారు. ఒక సంవత్సరం కాంగ్రెస్ పరిపాలన ప్రజా పరిపాలనలో పొద్దున్న లేస గగ్గోలు పెడుతూ మీరు ఇది చేయలేదు, మీరు అది చేయలేదు అని చెప్పేసి బావ కాకపోతే బామ్మర్ది, బామ్మర్ది కాకపోతే బావ, వీళ్ళిద్దరు కాకపోతే ఇంకోరు పొద్దున్న లేస్తే రోడ్ల మీదకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నిన్న హరీష్ రావు గారి ప్రెస్ మీట్ చూసాం మేము. రేవంత్ రెడ్డి గారిది 2 నాలుకల ధోరణి, ఆయన చెప్పిన దాని మీద దేని మీద నిలబడని. ఇంకోటి ఏది, 7 తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన మీద ఛార్జ్ షీట్ తీసుకొస్తాం. బహుశా కిషన్ రెడ్డి గారు తయారు చేసినటువంటి ఛార్జ్ షీట్ వీళ్ళకి పంపించినాడేమో. ఎందుకంటే బిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు వేరు కాదు అనేది మేము పదే పదే చెప్తా ఉన్నాం. జెండాలు మాత్రమే వేరు, ఎజెండా ఒకటే వలది. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని హేళన చేయడం, అవమానపరచడం మాత్రమే వీళ్ళు చేస్తా ఉంటారు. జెండాలే వేరు, వీళ్ళే ఎజెండా ఒకటే ఎజెండా మీద పనిచేస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకుల ధోరణి చూస్తే ఒక మాట గుర్తొస్తా ఉంది నాకు, offence is a best defence అని చెప్పేసి. అంటే వీళ్ళు చేసిన ద్రోహాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నోరు బారేసుకొని మాట్లాడే పద్ధతి ఒకటి నేర్చుకున్నారు. పరిపాలనలో ఉన్నప్పుడేమో మాట మాట్లాడితే తెలంగాణ రాష్ట్రం నిన్నగాక మొన్న ఏర్పడ్డది, కొత్తగా రాష్ట్రం ఏర్పడ్డది, కోరుకోవడానికి టైం పడుతుంది అని చెప్పేసి మాట్లాడిన వీళ్ళు ధనిక రాష్ట్రాన్ని వీళ్ళ చేతుల్లో పెడితే దివాలా తీయించి అప్పుల రాష్ట్రాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోస్తా ఉన్నది. వాళ్ళు చేసిన పాపాలను ఇవాళ మేము కడిగేసే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం వాస్తవానికి. ఎందుకంటే ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. మీరు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు సంవత్సరం పరిపాలన మీద పొద్దున్న లేసి గగ్గోలు పెట్టి మాట్లాడుతా ఉన్నారు కదా, రెండు నాలుకల ధోరణి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ దాన్ని మాట్లాడుతూ ఉన్నారు కదా. నేను మచ్చుకు మీ దగ్గర మీకు చూపించదలుచుకుంటే 100 ఉన్నాయి. కేసీఆర్ గారు మాట్లాడినటువంటి 2 నాలుకలు కాదు, 22 నాలుకల్లాగా మాట్లాడిండు. అసలు ఆయన పొద్దునేం మాట్లాడతాడో, రాత్రి ఏం మాట్లాడతాడో, తెల్లారితే ఏం మాట్లాడతాడో ఎవరికి తెలియదు. నేను ఎక్కువ టైం తీసుకోను కానీ ఒక 2 విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. కేసీఆర్ మాట్లాడినటువంటి విషయాలని కేజీ నుంచి పీజీ వరకు విద్యను అమలు చేస్తా, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తా. ఎప్పుడు ఇది అధికారం రాకముందు
ఈ రాబోయే 4 ఏళ్లలో ఖచ్చితంగా 3 ఎకరాల భూమి పంపిణీ చేయాలని చెప్పి ఎకరమే లేని వాళ్ళకి 3 ఎకరాలు కొనమన్నారు. ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకి 2 ఎకరాలు కొనమంటారు, 2 ఉన్న వాళ్ళకి 3 చేయమంటారు. ఎన్ని అప్లికేషన్లు మీరు తెచ్చిచ్చినా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. భవిష్యత్తు
3 ఎకరాల భూమి అసెంబ్లీ సాక్షిగా దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పేసి ఎప్పటి నుంచి ఆయన సీఎం కాకముందు నుంచి మొదలు పెడితే 2021 వరకు.
उसको लेके मैंने ये कहा था जरूर कि अब से जो भी जमीनात दलितों के लिए दिया जाएगा, उनके पास एकड़ है तो 2 एकड़ खरीद के दिया जाएगा, 2 एकड़ है 1 एकड़ खरीद के दिया जाएगा, 1.5 एकड़ है तो और 1.5 एकड़ दिया जाएगा। ये मैंने वादा किया, हमारे मैनिफेस्टो में भी यही लिखा हुआ है। భూములు ఏదో పంచుతామని మేము ఇంతకుముందు చెప్పిన పార్టీలు చెప్పినట్టు అబద్ధాలు చెప్పాము అధ్యక్ష. ఓట్లప్పుడు చెప్పి ఓట్ల తర్వాత ఇంకోటి చెప్పి ఆ అలవాటు మా పార్టీకి లేదు. కొంతమంది తెలివి తక్కువ యాడికెళ్ళి ఇస్తావు కేసీఆర్ అన్నారు, యాడికెళ్ళి ఇస్తావు, మనసు ఉంటే మార్గం ఉంటది. అందులో అయిపోయిన ముఖ్యమంత్రి వచ్చి పోతే పాత ముఖ్యమంత్రి.
ఇది కేసీఆర్ సంగతి.
అద్భుతమైనటువంటి 4 లైన్ రోడ్స్, అవసరమైతే కొంత బిల్డింగ్ పడగొట్టైనా సరే, ల్యాండ్ అక్వైర్ చేసైనా సరే టౌన్ లో ఇది చాలా ఫాస్ట్ గ్రోయింగ్ టౌన్, ఇది బాగా భవిష్యత్తు ఉండే టౌన్ కాబట్టి ఆల్మోస్ట్ లండన్ న్యూయార్క్ నగరాలలో ఉండే మోడల్లో
ఇది వరంగల్లో వస్తలే లండన్ న్యూయార్క్ చేస్తా, ఏది వరంగల్లో చెప్పినాడు. ఒక్క విషయం, మీరు రైతు రుణమాఫీ మీద
సంబంధం లేకుండా, రైతులకు సంబంధం లేకుండా, వారికి ఇబ్బంది లేకుండా, పోయినసారి వచ్చిన చిన్న ప్రాబ్లం కూడా రాకుండా గవర్నమెంట్ అన్ని జాగ్రత్తలు తీసుకొని 1 లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేయాలని చెప్పి నిర్ణయించారు.
ఈ సౌండ్ వస్తలేనట్టుంది, వినబడుతుందా?
మనమేమో 1,00,000 రూపాయల వరకు రైతులందరికీ మాఫీ చేస్తామని చెప్పినాం. 100% చేస్తాం అధ్యక్ష. మాకు తారతమ్యం లేదు, చిన్న పెద్ద లేదు. రుణమాఫీ చేస్తామని చెప్పినాం, 100% చేస్తాం అధ్యక్ష.
ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా రైతు బంధు, రైతు బీమా.
ఇది కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు. ఒక విషయము, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇది ఇట్లా పట్టుకో. అంటే కేసీఆర్ గారు అనేట ఆయన నరం లేని నాలిక, ఏదైనా మాట్లాడతాడు, మనకు అర్థమైతా ఉన్నది. ఒకటి కాదు, ఇట్లా చూసుకుంటా పోతే 100 ఉన్నాయి.
అయితే మీకు దమ్ముంటే రోసే ప్రభుత్వం మెడల్ వంచి 17 సెప్టెంబర్ తెలంగాణ స్వతంత్ర దినంగా తెలంగాణ 10 జిల్లాలలో కూడా అధికారంగా జరిపించేట్టు ఒప్పింది ప్రభుత్వాన్ని.
సెప్టెంబర్ 17 గురించి
ప్రభుత్వం మెడల్ వంచైనా సరే ఈ దఫా ఖచ్చితంగా సెప్టెంబర్ 17 తెలంగాణ స్వతంత్ర దినం అధికారికంగా ప్రభుత్వం జరిపే వరకు కూడా పోరాటం ఉధృతం చేస్తామని చెప్పి కూడా తెలంగాణ బిడ్డలైతే మీకు దమ్ముంటే తెలంగాణ 10 జిల్లాలలో కూడా అధికారంగా జరిపించేట్టు ఒప్పింది ప్రభుత్వాన్ని. అధ్యక్ష, 17 సెప్టెంబర్ నాడు కన్సిస్టెంట్ గా టీఆర్ఎస్ పార్టీ భవనం మీద మేము కూడా జాతీయ జెండా ఎగరేస్తున్నాం.
ఈయన అసెంబ్లీలో మాట్లాడింది ఏంటంటే తెలివి తక్కువలే. అంటే ఇట్లా నేను ఎందుకు చెప్తున్నా అంటే వీళ్ళు చెప్పిన దానిలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. దళిత ముఖ్యమంత్రి అన్నావు, చేయలేదు నువ్వు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తానని చెప్పినావు, చేయలేదు నువ్వు. ఇంటికొక ఉద్యోగం ఇస్తా అని చెప్పినావు, చేయలేదు నువ్వు. తెలంగాణ రాష్ట్రం కోసం 1200 మంది విద్యార్థులు అసువులు బాసి ఆత్మ బలిదానాలు చేస్తే అసెంబ్లీ సాక్షిగా 1200 మంది విద్యార్థుల యొక్క రుణం తీర్చుకుంటా అని చెప్పేసి, వాళ్ళకి ఇంటికొక ఉద్యోగం ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని చెప్పేసి, వాళ్ళ కుటుంబాలను ఆర్థికంగా ఆదుకుంటా అని చెప్పేసి వాళ్ళకు కూడా మొండి చేయి చూపించినావు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే ఇంటికొక ఉద్యోగం వస్తుందని చెప్పేసి నిరుద్యోగులకు మాట ఇచ్చి వాళ్ళకు మొండి చేయి చూపించినావు. అసలు ఒక్కటా రెండా? అది నీది నోరా తాటి మటనా? ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు కదా. ఇవాళ మీరు మా మీద ఛార్జ్ షీట్లు వేస్తారు. దేనికి వేస్తారు హరీష్ రావు గారు మీరు మా మీద ఛార్జ్ షీట్లు? రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసినందుక, 500 రూపాయల బోనస్ ఇచ్చినందుక, 54,500 ఉద్యోగాలు ఇచ్చినందుక, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినందుక, మహిళలకు ఫ్రీగా బస్సు సౌకర్యం కల్పించినందుక, 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇచ్చినందుక, లేకపోతే స్కిల్ యూనివర్సిటీ తీసుకొస్తున్నందుక, స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొస్తున్నందుక, ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొస్తున్నందుక, దేనికోసమయ్యా నువ్వు మమ్మల్ని ఛార్జ్ షీట్లు వేసేది? మీ మీద వేసుకోండి. మీ పరిపాలన మీద ప్రజలు ఛార్జ్ షీట్ ప్రకటించిన ఆల్రెడీ, గుర్తుపెట్టుకోండి.